Karimnagar లో యునైటెడ్ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర స్థాయి సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా karimnagar తెలంగాణ చౌక్ నుంచి సమావేశాలు నిర్వహించే రెవెన్యూ గార్డెన్ వరకు విద్యార్థులు భారీ ర్యాలీని నిర్వహించారు. ఈ మహాసభలకు ఏఐటియుసి అఖిల భారత అధ్యక్షులు మర్రెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించగా, నేడు ప్రారంభమైన ఈ సమావేశాలు పద్నాలుగో తేదీ వరకు మూడు రోజుల పాటు కొనసాగనున్నాయి. విద్యారంగంలో నెలకొన్న సమస్యలపై పోరాటం చేసేందుకు యుఎస్ఎఫ్ఐ సిద్ధంగా ఉందన్నారు. అయితే యుఎస్ఎఫ్ఐ ప్రతినిధులు ఈ సమావేశంలో ప్రధానంగా విద్యారంగంలో వస్తున్న మార్పులు, ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాలపై చర్చించనున్నామన్నారు.
ఈ ఐక్య విద్యార్థి సమాఖ్య పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో వరంగల్ కేంద్రంగా ఏర్పడినటువంటిది. విద్యార్థి సమస్యల మీద ప్రధానంగా ఒక విద్యార్థుల్లో చైతన్యం తీసుకురావటానికి ఈ విద్యార్థి సమాఖ్య ఏర్పాటు చేయటం అనేది జరిగింది. ఇవాళ విద్య విద్య అనేది కార్పొరేటీకరించబడింది. ఒక తెలంగాణ ఆంధ్రే కాదు, అఖిల భారత స్థాయిలోనే కార్పొరేటీకరణకి ప్రధాన బిందువుగా ఏర్పడినటువంటిది. విద్య అనేది ఇవాళ ఒక వస్తువు రూపం తీసుకోవటం అనేది జరిగింది. పెట్టుబడిదారుల చేతుల్లోకి ఈ పాలకులు దీన్ని నెట్టివేయటం అనేది జరిగింది. దాంతో ఈ విద్య కార్పొరేట్ శక్తుల కబంధ హస్తాల్లో చిక్కుకున్నటువంటిది.
రెండు రోజుల పాటు karimnagar కేంద్రంగా యుఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర విస్తృత సమావేశాలు జరగబోతా ఉన్నాయి. ఈ సమావేశాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలు ఏవైతున్నాయో వాటన్నిటి మీద చర్చించబోతాను. ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమయ్యేటువంటి ప్రమాదంలోకి నెట్టివేయబడతా ఉంది. గత ప్రభుత్వం చేసినటువంటి విధానాలే ఈ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది.